Siddipet జిల్లా కేంద్రం శివార్లోని రంగనాయక సాగర్ కట్టపై ఆదివారం హాఫ్ మారథాన్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు బాపురెడ్డి రాజు తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని విపంచి ఆడిటోరియంలో నిర్వహించిన మీడియా సమావేశంలో రన్నర్ నిరంజన్తో కలిసి మాట్లాడారు. సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హాఫ్ మారథాన్లో ప్రజలు అత్యధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు. యువత ఆరోగ్యంపై దృష్టి పెట్టాలని కోరారు. ప్రతి ఒక్కరూ వాకింగ్, రన్నింగ్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ హాఫ్ మారథాన్లో పాల్గొనేందుకు 3000 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు తెలిపారు. యువత గంజాయి, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని కోరారు. కార్యక్రమానికి సహకరిస్తున్న పోలీస్ కమిషనరేట్ అధికారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
జూలై 28వ తేదీ సిద్దిపేటలో రంగనాయక సాగర్ మీద second edition of half marathon నిర్వహిస్తున్నాం ఆదివారం నాడు. ఇందులో 3000 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా జూలై 26, 27 తేదీలలో టీషర్ట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సెకండ్ హాఫ్ మారథాన్లో ఒక మేము మోటో పెట్టుకున్నాం. ఏమిటి అంటే say no to drugs, yes to life. యువత ఇవాళ చెడు వ్యసనాలకి, మత్తుమందులకి, డ్రగ్స్కి, గంజాయికి అలవాటు పడుతూ వాళ్ళ ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటూ అనేక రకాల ఇబ్బందులకు గురవుతూ కుటుంబాలను కూడా గురి చేస్తున్నారు. సో ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించడంలో సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ ముందుండాలని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ప్లస్ ఇందులో గ్రామీణ ప్రాంతాలలో కూడా ఈ క్రీడను అంటే రన్నింగ్ని పరిచయం చేస్తూ ఆరోగ్యంగా జీవించడానికి సహకరించే ఉద్దేశంతో దీన్ని నిర్వహిస్తున్నాం. సిద్దిపేట పరిసర ప్రాంతాల వాళ్ళు, ఈ రంగనాయక సాగర్ పరిసర ప్రాంతాల వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి కూడా రావచ్చు.
చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వయస్కుల వరకు, అట్లాగే వృత్తులు, చిన్న చిన్న వృత్తుల నుంచి వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు ప్రతి రంగం నుంచి ఇందులో పాల్గొనబోతున్నారు. అండ్ ఈ ఒక అద్భుతమైన పరుగు పందానికి మన సిద్దిపేట వేదిక కాబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అట్లాగే say yes to life, no to drugs అనే సిద్దిపేట పోలీస్కి సంబంధించిన ఈ స్లోగన్ ఏదైతే ఉందో దీన్ని మనము నిజం చేసి చూపించాలి. దీన్ని యువత చాలా స్ట్రాంగ్గా తీసుకొనేసేసి వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ పరుగు పందెంలో దాన్ని మోటోగా తీసుకొని మనం చేయడం జరుగుతుంది. సో దీనికి అందరి సహకారము ఉంటాయి అని చెప్పేసేసి ఆశిస్తున్నాము. సో ప్రతి ఒక్కరూ కూడా ఇంతవరకు ఏం చేశారు అన్నది పక్కన పెట్టి ఇక మీదట ఏ విధంగా మేము మెరుగవ్వచ్చు, ఇంకా మన ఆరోగ్యాన్ని, మన శక్తిని ఏ విధంగా పెంపొందించుకోవచ్చు అనే ఉద్దేశం వాళ్ళకి కలగాలి అని చెప్పేసి చేస్తున్న కార్యక్రమం ఇది. దీనికి చాలా పెద్ద ఎత్తున సిద్దిపేట ప్రజలందరూ వచ్చేసి వీక్షించి వాళ్ళ కుటుంబ స్నేహితుల ఆరోగ్యాలను కూడా మెరుగుపరుచుకుంటారని ఆశిస్తున్నాను.